భారత ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో చేపట్టిన అమృత భారత్ స్కీమ్ లో భాగంగా కేంద్ర ప్రభుత్వం నిధులతో నిర్వహిస్తున్న రైల్వే స్టేషన్ల ఆధునికీకరణ నేపథ్యంలో రామగుండం రైల్వే స్టేషన్లో జరుగుతున్న పలు అభివృద్ధి, మౌలిక వసతుల కల్పన ఏర్పాట్లను బుధవారం డిఆర్యూసీసీ నెంబర్ ఖ్యాతం వెంకటరమణ, పాలకుర్తి మండల జడ్పీటీసీ, బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి, బీజేపీ నాయకులు సందర్శించారు.
ఈ మేరకు రైల్వే స్టేషన్ అడ్మిన్ మనోజ్ కుమార్ గుప్తాని కలిసి స్టేషన్ ప్లానింగ్ ఎలివేషన్ డ్రాయింగ్ను పరిశీలించారు. బీజేపీ నాయకులతో కలిసి పనులు జరుగుతున్న స్థలాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ రామగుండంలో దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలు వెచ్చించి ప్రయాణికుల సౌకర్యార్థం వివిధ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్లాట్ఫామ్ వన్లో రెండు ఎక్సలేటర్లు, ప్లాట్ఫామ్ టూలో ఒక ఎక్సలేటర్ ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. అదేవిధంగా four wheeler, three wheeler, two వీలర్స్కి సపరేట్గా పార్కింగ్ షెడ్స్తో పాటు ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. నూతన వెయిటింగ్ హాల్స్, స్టేషన్ బయట వరకు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, వికలాంగుల వీల్ చైర్స్కి వెళ్లేందుకు అనువుగా ర్యాంపుల నిర్మాణం, నూతన డ్రైనేజీ వ్యవస్థ, కాంపౌండ్ వాల్, ప్లాట్ఫామ్ లెంత్ పెంచడం జరుగుతుందని పేర్కొన్నారు. స్టేషన్ బయట ఆహ్లాదకర వాతావరణం కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలను ఏర్పాటు చేసినట్టు తెలియజేశారు.
రామగుండం రైల్వే స్టేషన్లో ఏదైతే భారత కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఇవాళ రైల్వే స్టేషన్ని పునరుద్ధరణ, నూతనంగా కొత్త హంగులతోటి ఇక్కడ ప్రజలందరికీ కూడా ప్రయాణికులకి ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా అనేకమైనటువంటి నూతన మౌలిక వసతులను దాదాపుగా ముప్పై కోట్లకు పైగా నిధులను వెచ్చించి ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం దానికి సంబంధించిన నిధులని కేటాయించి ఇవాళ పనులు నడుస్తున్నటువంటి సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులతోటి పనులన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మా నాయకులందరితోటి కలిసి ఈరోజు పనులని పర్యవేక్షించడం జరుగుతూ ఉన్నది. ముందుగా కేంద్ర ప్రభుత్వానికి, గౌరవ పెద్దలు ప్రధాని నరేంద్ర మోదీ గారికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే పూరెస్ట్ పూర్ పీపుల్ ఇవాళ ప్రయాణం చేసేది రైల్వే రైళ్లలో ప్రయాణం చేస్తూ ఉంటారు. మరి వారికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఇవాళ చూసినట్టయిందంటే దాదాపు ముప్పై కోట్లకు పైగా నిధులను పెట్టి ఇక్కడ ప్రయాణికులు వచ్చేటువంటి ప్రయాణికులు ఏదైతే వేచి ఉండేటువంటి ఆ రూమ్స్ని పురుషులకి స్త్రీలకి వేరువేరుగా, అలాగే టాయిలెట్స్ కూడా కొత్తగా అంటే దానికి సంబంధించి టైల్స్ను ఏర్పాటు చేస్తూ నూతనంగా ఎక్కడ కూడా ప్రయాణికులకు ఏ చిన్న ఇబ్బంది కూడా జరగకుండా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. దాంతో పాటుగా ఎఫ్ఓబి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు కూడా ప్రయాణికులు ఏదైతే ఫుట్పాత్ దాటేటప్పుడు ఇబ్బంది కలగకుండా మరి వాళ్ళకి నష్టం జరగకుండా వాటిని కొత్తగా ఎక్సిలేటరు తర్వాత ఇంకా చాలా వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది జరగకుండా వచ్చేటువంటి వికలాంగులకు కూడా ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది.
ఈ కార్యక్రమంలో సంధ్యారాణితో పాటుగా ఏఈ తిరుపతి, బీజేపీ నాయకులు కందుల పోచం, తోట కుమారస్వామి, బరవటి నారాయణ, బొల్లారం రామకృష్ణ, విష్ణుప్రియ, ఓదెల సుమంత్, మేకల కుమార్, ఎనగంటి సీను, ఎండి ఇన్నూర్, చిరివేరి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సిటీ న్యూస్లో ఓ చిన్న విరామం.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.